అల్లు శిరీష్ సినిమా నటుడు, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ అబ్బాయి, అల్లు అర్జున్ సోదరుడు.
గీతా ఆర్ట్స్ సంస్థ కో ప్రొడ్యూసర్గా, సౌత్ స్కోప్ మాసపత్రిక ఎడిటర్గా కూడా ఇతను ప్రసిద్ధి చెందాడు.
శిరీష్ కె.
రాధామోహన్ దర్శకత్వం వహించిన గౌరవం చిత్రంతో సినీరంగ ప్రవేశం చేశాడు.
అల్లు శిరీష్ భానుమతి దర్శకత్వం వహించిన తమిళ సీరియల్లో బాలనటుడుగా నటించాడు. తన సోదరుడు అల్లు అర్జున్ నటన, రామ్ చరణ్ నటన ప్రభావంతో తెలుగు సినిమారంగంలోకి అరంగేట్రం చేశాడు. ఆయనకు అనేక పెద్ద బ్యానర్లో గల చిత్రాలకు అవకాశం వచ్చింది. కానీ వాటిని తిరస్కరించాడు. ఎందుకంటే అప్పుడు అతనికి నటజీవితంపై విశ్వాసం లేకపోవటమే. కానీ కొన్ని చిత్రాలను చూసిన తర్వాత ఇతర హీరోల కంటే మెరుగైన ప్రదర్శన చేయగలననే
ఆత్మవిశ్వాసం వచ్చి ఆయన హీరోగా నటించుటను ఛాలెంజ్గా తీసుకున్నాడు.
నటించిన చిత్రాలు,
సంవత్సరం, సినిమా పేరు, పాత్ర పేరు, భాష, ఇతర వివరాలు.
2013 గౌరవం అర్జున్ తెలుగు, తమిళ్ మొదటి సినిమా. 2013 కొత్త జంట శిరీష్ తెలుగు. 2016 శ్రీరస్తు శుభమస్తు సిరి తెలుగు. 2017 1971 బియాండ్ బోర్డర్స్ చిన్మయి మలయాళం. ఒక్క క్షణం జీవా తెలుగు. 2019 ABCD అవి అరవింద్ ప్రసాద్ తెలుగు. 2022 ఊర్వశివో రాక్షసివో శ్రీ కుమార్ అలియాస్ శ్రీ.